అందరికీ శుభోదయం అండి. జూపూడిలో జరిగిన గోదా రంగనాథుల కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. ఇది ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు పెడితే చూడడానికి సౌలభ్యంగా ఉంటుందని ఆ విధంగా పెట్టడం జరుగుతుంది. ఇవి ఒక నాలుగు ఐదు పార్ట్లు అవుతాయి అన్నమాట. అలాగే ఇక్కడ పెట్టడం జరుగుతుందండి. మీరు కూడా తప్పకుండా చూడండి.
పూర్వోక్తమంగళ విశేషణ విశిష్టాయామస్యాం సపతితమస్య దేవదేవస్య శ్రీ గోదా రంగనాథ స్వామినః వైవాహిక శాంతి కళ్యాణోత్సవే అధ రక్షాసూత్ర నాగరాజ స్వామినః అనుగ్రహ ప్రసాదిత్యర్థం రక్షాసూత్ర పూజాం చ కరిష్యమానః ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. సన్నో నిదత్తాం తపసోధిహర్తాం స్వయం పురాగ్రే మృతయ అమృతాయ నమః. ఓం శేషమావాహయామి, నాగరాజమావాహయామి, శేషమావాహయామి, అనంతమావాహయామి. ఓం నమో శ్రీ రక్షాసూత్ర నాగరాజాయ నమః. ఓం ఇదమాసనం రక్షాసూత్ర నాగరాజాయ నమః. పానీయం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి. రక్షాసూత్ర నాగరాజాయ నమః. ఓం ఆచమనం సమర్పయామి. రక్షాసూత్ర నాగరాజాయ శేషాయ నమః. ఓం శుద్ధోదకేన స్నాపయామి. ఓం రక్షాసూత్ర నాగరాజాయ నమః. ఓం అనంతాయ నమః. పుష్పైః పూజయామి. ఓం వరుణాయ నమః. ఓం నమో శ్రీ శేషాయ నమః, నాగరాజాయ నమః, అనంతాయ నమః, స్వామి నమః. ఓం రక్షాసూత్ర నాగరాజాయ నమః. ఓం నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఈశానాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం అంగారకాయ నమః. ఓం బుధాయ నమః. ఓం బృహస్పతయే నమః. ఓం శుక్రాయ నమః. ఓం శనైశ్చరాయ నమః. ఓం రాహవే నమః. కేతవే నమః.
శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతా నమః. ఓం బ్రహ్మాది అష్టదిక్పాలక దేవతాయై నమో నమః. పరిమళ చందనాలేపయామి గంధద్వారాంధురా దర్శాన్ నిత్యపుష్టాంగరీష్ణమేశ్వరేకం సర్వభూతానాం తామిహో పక్వయే శ్రియం. బ్రహ్మాది అష్టదిక్పాలక దేవతా నమః. ఓం ఆదిత్య నవగ్రహ దేవతా నమః. ఓం పరిమళ ధూపం దర్శయామి. హోతారం విశ్వవేద సమస్య అగ్నస్య సుకృతం ధూపం సమర్పయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. రూపే అహనీత్యపరివాసి విస్మాహి మాయావసి స్వదాపో భద్రాతే భూషణ్ నిహరాతిరస్తు. అధిదేవతా ప్రత్యదేవతా సహిత శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సన్నో దేవీరభిష్టాయాపో భవంతు పితయే శన్యోరభి స్రవంతు నః. అధిదేవతా ప్రత్యదేవతా సహిత శనైశ్చరమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కయానశ్చిత్రాభవదతి సదా వృతస్య కయాదృష్ట్యావృతాః. అధిదేవతా ప్రత్యదేవతా సహిత రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. కేతుం కృణవంత కేతవే పేషో మర్యా అపేషు చే సముషబ్దిరజాయతాః. అధిదేవతా ప్రత్యదేవతా సహిత కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అందరూ చెప్పండి ఓం బ్రహ్మణే నమః.
ముందే కొడారే పూజ రోజునే స్వామివారిని, అయ్యవారిని, పెళ్లి కొడుకుని, పెళ్లి కూతురిని చేయడం జరిగింది. ఆ రోజున చక్కగా రంగనాథ స్వామివారి ఈ కృష్ణ పరమాత్మ అంశ అయినటువంటి స్వామివారికి తగిన వధువుని తీసుకురమ్మని చెప్పి తాంబూలం ఇవ్వటం, అలాగే అమ్మవారికి తగినటువంటి వరుడిని తీసుకురమ్మని తాంబూలాలు ఇప్పించడం జరిగింది. అలాగే అదే రోజున అమ్మవారిని, అయ్యవారిని, పెళ్లి కొడుకుని, పెళ్లి కూతురిని చేయడం కూడా జరిగింది. మరలా భక్తులందరూ వీక్షిస్తారు కాబట్టి స్వామివారు నిత్య కళ్యాణ వైభవుడు కాబట్టి మరలా ఆ ఘట్టాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఆ వివాహం వివాహ సంకల్పంతో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా అమ్మవారి తరపున తాంబూలం ఇవ్వండి. అలాగే వివాహ సంకల్పం ఉన్నటువంటి మగపిల్లలు లేచి నిలబడండి. మీరు స్వామివారి తరపున తాంబూలం ఇస్తూ చక్కటి వధువుని స్వామివారికి ఎలా అయితే వచ్చిందో మాకు కూడా చక్కటి వధువు రావాలి స్వామి అని చెప్పి మనసులో సంకల్పం చేసుకోండి. లేవాలి, నిలబడాలి.
స్వామివారి ముందుగా ఆడపల్లి వారి తరపున ఓం ముందు స్వామివారి అయ్యవారి యొక్క అమ్మవారి యొక్క గోత ప్రవరలు జరుగుతాయి. అందరూ కూడా ఆలపించండి. నేను చెప్పినప్పుడు ఒకళ్ళ దగ్గర ఉంచుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి పరవ్యూహ విభవంతర్యామి అర్చావతార పంచారుషే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శర్మణో నప్రే పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచారుషే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ వైకుంఠనాథ శర్మణః పౌత్రాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచారుషే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ వ్యూహ వాసుదేవ శర్మణః పుత్రాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచారుషే ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ శ్రీ రంగనాథ శర్మణే వరాయ గోవింద. అలాగే అమ్మవారి యొక్క గోత్రనామాలు చెప్తున్నాం. సాలామృత సౌపర్ణ అమృతాపరణ త్రయారుషే ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవాం కశ్యప శర్మణో నప్రీం సాలమృత సౌపర్ణ అమృతాపహరణ త్రయారుషే ప్రంచ త్రయారుషే ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవాం వేదాత్మన శర్మణః పౌత్రీం సాలమృత సౌపర్ణ అమృతాపహరణ త్రయారుషే ప్రవరాన్విత సాలమృత గోత్రోద్భవాం విష్ణుచిత్త శర్మణః పుత్రీం సాలమృత సౌపర్ణ అమృతాపహరణ త్రయారుషే ప్రవరాన్విత సాలమృత గోత్రోద్భవాం శ్రీ గోదానాం దేవీనాంనీ మిమాం కన్యాం గోదారమణ గోవింద గోవింద. తాంబూలం అమ్మవారి తరపున తాతగారు వారి దంపతులకి ఇచ్చి నమస్కారం చేసి.